ఎందుకంటే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం 2022లో జేఎల్ నోటిఫికేషన్ వేసి 2023లో ఇవాళ ఎగ్జామ్ పెట్టి 2024లో ఇవాళ వారి పత్రాలను పరిశీలించిన తర్వాత వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వకుండా, కళాశాలను కేటాయించకుండా ఇవాళ పూర్తిగా ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేసే పరిస్థితిలో ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటా పోతూ పగడ్బాలు పలుకుతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 50,000 ఉద్యోగాలు ఇచ్చిన మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే 50,000 నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పారు. కానీ ఉద్యోగాలు నామాత్రంగా నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్లకే పరిమితం కాదు, వారికి అపాయింట్మెంట్లు ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ కళాశాలలో వారు చేర్చి వారు విద్యార్థులకు విద్యాబోధన చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ 3 సంవత్సరాల కాలం అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికి కనీసం ఇవాళ అపాయింట్మెంట్ ఆర్డర్లు కానీ పోస్టింగ్ ఆర్డర్లు కానీ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారంటే ఇంత సిగ్గుమాలిన పని ఇంకేమైనా ఉంటుందా అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మద్దతుగా నిలిచి ఈ ప్రభుత్వం పైన ఇలా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే దిగి వచ్చే విధంగా మీరందరూ కూడా ఈ యొక్క జేఎల్ నిరుద్యోగులకు అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలా రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం పక్షాన వారికి అండగా నిలుస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు హెచ్చరిస్తా ఉన్నాం, వెంటనే వారికి పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వకపోతే, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్నిగుండం చేస్తాం. ఇదే అసెంబ్లీ ముందర కూడా ముట్టడి చేయడానికి కూడా వెనకాడబోము. రేపు అందరం కూడా జూనియర్ లెక్చరర్లకు అండగా ఇందిరా పార్క్ కూడా మేము సైతం అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకు ఇంత సిగ్గుమాలిన పని చేస్తా ఉన్నారు? కనీసం మీకు ఈ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలనే ఆలోచన లేదా? హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు ఆలోచన చేయాలా? బాలకృష్ణారెడ్డి గారు వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి, సిఎస్ఓ దగ్గరికి వెళ్ళి వారిని ఒప్పించి మెప్పించి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు న్యాయం చేయకపోతే మాత్రం తస్మాత్ హెచ్చరిస్తా ఉన్నాం. కాకతీయ యూనివర్సిటీ మొదటి గేటు పక్షాన మీరు ఇదే విధంగా మొండి వైఖరి మొంటెత్తిపోకుండా పోతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని కూడా నేను తెలియజేస్తున్నా. ఏం ఇంత చిన్న చూపులకు ఇవాళ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా నిరుద్యోగులు కదా, ఇవాళ 1200 మంది అమరవీరుల త్యాగ ఫలితం తెలంగాణ విద్యార్థి లోకం నిరుద్యోగుల లోకం కలిసి మిమ్మల్ని అధికారంలోకి కూర్చోబెట్టినాం, మిమ్మల్ని గద్దెనెక్కించినాం. దీనికోసమేనా, మా ఆకలి మంటల కోసమేనా ఇంత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? వెంటనే స్పందించి నిరుద్యోగులకు న్యాయం చేయాలి. జేఎల్ నిరుద్యోగులు వెంటనే న్యాయం చేసి వారికి నెలసరి జీతభత్యాలు అందజేసే విధంగా, వారు విద్యార్థులకు బోధన కల్పించే విధంగా చర్యలు చేపట్టాలి, ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి కూడా బీసీ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తా ఉన్నది. నా పేరు ఆరగ నారాజు, బీసీ రాష్ట్ర పబ్లిక్ సాక్షి ఇన్ఛార్జ్.